కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా జెండా ఎగురవేసి గౌరవ వందనం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ దేశ స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం ప్రాణత్యాగం చేసి అమరులైన స్వతంత్ర సమరయోధుల త్యాగాలను మరువలేమని అన్నారు. ఈ రోజు మనం అనుభవిస్తున్న ఈ ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ, స్వాతంత్రాలు ఎందరో మహనీయుల పోరాటాలు, త్యాగాలు ఫలితమని అన్నారు. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపి స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గొల్లపల్లి నరసింహమూర్తి, మండల ఎన్డీఏ కూటమి నాయకులు, అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అందించాలని ఒక లక్ష్యంతో ప్రాణాలని సైతం లెక్క చేయకుండా ఎన్నో త్యాగాలు చేసి వారు ప్రాణ త్యాగం చేసిన ఫలితం ఈ రోజు మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ స్వాతంత్రం. వారందరినీ ఈ సమయంలో స్మరించుకోవాల్సిన బాధ్యత అన్నది మనందరి మీద ఉంది. ఏ భావితరాల భవిష్యత్తు కోసం వారు ప్రాణత్యాగం చేసి మనకి స్వేచ్ఛని స్వాతంత్రాన్ని అందించారో దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రాష్ట్ర ప్రగతి, దేశ ప్రగతిని, రాబోయే తరాల భవిష్యత్తుని కాపాడుకుని చేయి చేయి మనం కలుపుకుని వికసిత్ భారత్ని నిర్మించాలని, ఈ స్వేచ్ఛ స్వాతంత్రాన్ని రాబోయే తరాలకు కూడా మనం అందించుకోవాలి, కాపాడుకోవాలని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరొకసారి మీ అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇందాక సోదరులు చెప్పినట్టు ఈ నియోజకవర్గ అభివృద్ధి, అదేవిధంగా మండల అభివృద్ధి, వీటిలన్నింటినీ ఎందుకంటే మీ అందరి అండదండలతోటే నేను ముందుకు వెళ్తున్నాను. రాబోయే కాలంలో కూడా ఈ అండ దండ ఆదరణ నా మీద చూపించాలని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.